నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఇప్పుడు మనకి సెప్టెంబర్ 18వ తారీఖున చంద్రగ్రహణం తర్వాత కొన్ని రాశులలో మంచి మంచి మార్పులు అనేవి జరిగినాయండి. వాటిల్లో ముఖ్యమైనది సింహరాశి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సింహరాశి వాళ్ళకి అండి 48 గంటల్లో 3 పెద్ద శుభవార్తలను వినబోతున్నారండి. ఇది మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే వినండి అని చెప్పి ఈరోజు మనం తెలియజేస్తున్నాం. ఆ శుభవార్తలు ఏంటి, అసలు సింహరాశి వాళ్ళ గుణగణాలు ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అంటే ఈ సెప్టెంబర్ 18 తర్వాత ఎన్నో రాసుల వాళ్ళకి, అంటే మనకి ఉన్న ఈ 12 రాసులలో ముఖ్యమైన 5 రాసుల వాళ్ళకి మంచి జరగబోతుంది. అంటే మంచి అంటే ఒక పెద్ద పెద్ద శుభవార్తలు వినబోతున్నారు అనేది మనకి పురాణాల్లో చెప్పబడిందండి. అది ఏంటి అని అంటే వాళ్ళలో ముఖ్యమైన రాశి సింహరాశి అండి. ముందుగా ఆ సింహరాశి వాళ్ళ గుణగణాలు ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. నిజంగా మీ అందరికీ తెలుసండి, సింహం అంటే ఆ అడవికి పెద్ద మృగరాజు అండి. ఆ రాజులాగా ఉండాలి అనేది సింహరాశి వాళ్ళ గుణం అండి. అంటే వాళ్ళు మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే ఒక సింహం అని అంటే ఎలా ఉంటుంది, సింహాన్ని చూస్తే మనం ఎలా అయితే భయపడతామో అలా గర్జిస్తూ ఉంటారండి వాళ్ళు. నిజంగా సింహరాశి వాళ్ళని చూస్తే భయమేస్తుంది అందరికీ కూడా. ఎందువల్లంటే అండి, వాళ్ళు నిజంగా ఒక రాజులాగా ఉంటూ వాళ్ళ కింద చాలామంది కూడా పనిచేస్తూ ఉంటూ ఉంటారండి. అంత కెపాసిటీ అనేది సింహరాశి వాళ్ళకు ఉంటుంది. ఇంకా వీళ్ళ గుణం అనేది ఎలా ఉంటుంది అని అంటే చాలా కోపం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుందండి సింహరాశి వాళ్ళకి. కానీ ఆ కోపానికి వెనకాల నిజాయితీ అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి కోపం రావడానికి కారణం ఏంటి అని అంటే, ఎదుటి వాళ్ళు ఏదైనా సరే ఒక తప్పు చేశారనుకోండి, అది వాళ్ళు అడగకుండా ఉండనే ఉండరండి. ఎలాంటి సమయమైనా సందర్భమైనా సరే వాళ్ళు ఖచ్చితంగా అడిగేస్తూ ఉంటారు. ఎందువల్ల అంటే అండి, వీళ్ళు దేనికి కూడా భయపడరండి. ఎందువల్ల భయపడరు? వీళ్ళ వెనకాల న్యాయం అనేది ఉంటుంది కాబట్టి. ఎవరు ఎప్పుడైనా కూడా అండి ఏదైనా ఒక తప్పు చేసినా ఒక అబద్ధం ఆడినా దాని గురించి భయపడతామే కానీ నిజాయితీగా ఉన్నవాళ్ళు, నిజం మాట్లాడే వాళ్ళు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదండి. అలాగే ఈ సింహరాశిలో పుట్టిన వాళ్ళు నిజంగా చాలా గంభీరంగా ఉంటారు. ఒక రాజులాగా, అడవికి రాజు సింహం ఎలా అయితే గర్జిస్తూ ఉంటుందో అలాగ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే అలాగే ఉంటూ ఉంటారండి. వాళ్ళు చెప్పిన మాటే ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా మర్యాదిస్తూ ఉంటారు, వాళ్ళు ఫాలో చేస్తూ ఉంటారండి. అలాగే అండి, ఇంకా ఇలా కోప్పడడం వల్ల వాళ్ళ వెనకాల నిజాయితీ ఉండడం వల్ల కోప్పడుతూ ఉంటారు. కానీ వాళ్ళ మనసు అనేది నిజంగా వెన్నపూస లాంటిదండి. చూడ్డానికే వాళ్ళు గంభీరంగా ఉంటారు, కానీ మనం ఏమి భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఎందుకు అలా అరుస్తూ ఉంటారు? వాళ్ళకి ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వాళ్ళ మీద ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి సహాయం చేయాలనే గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళని అర్థం చేసుకునే గుణం అనేది ఉంటుంది. ఇంకా ఎదుటి వాళ్ళు వాళ్ళని అర్థం చేసుకుని ఎందుకు ఇలా కోప్పడుతున్నారు, వీళ్ళ కోపానికి వెనకాల కారణం ఏంటి అని అర్థం చేసుకోగలిగితే నిజంగా అసలు వాళ్ళ ఇంట్లో గొడవలు అనేది రానే రావండి. ఇంకొక విషయం ఏంటి అని అంటే అండి, ఈ సింహరాశిలో పుట్టిన వాళ్ళకి ఆడవాళ్ళైతే కనుక వచ్చే మగవాళ్ళండి, అంటే హస్బెండ్గా వచ్చేవాళ్ళు, పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా అండి వీళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు ఉండనే ఉండరండి. అంటే ఆటవాళ్ళకి నచ్చినట్టుగా ఉండరనమాట. అంటే ప్రేమాభిమానాలు ఎక్కువగా చూపించాలని ఆడవాళ్ళు, సింహరాశిలో పుట్టిన ఆడవాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ మగవాళ్ళు అలా ఉండరు. వాళ్ళ మెంటాలిటీ అనేది, వాళ్ళ క్యారెక్టర్ అనేది వేరే రకంగా ఉంటూ ఉంటుంది. ఆ ప్రేమాభిమానాలు ఎప్పుడైతే ఎవరి దగ్గరైతే దొరుకుతూ ఉంటాయో, ఆ ప్రేమతో మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నిజంగా వీళ్ళు అనుకున్నది ఏదైతే అడుగుతారో వాళ్ళు అది చేసేస్తారనమాట ఖచ్చితంగా. ఇంకా వాళ్ళకి నిజంగా అండి దైవభక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి పుణ్యక్షేత్రాలైనా సరే, ఎంత దూరమైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఆ దేవాలయాలకు వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలన్న ఆలోచన అనేది వాళ్ళకి కలుగుతూ ఉంటుందండి. అంతేకాకుండా వాళ్ళకి తెలిసిన మంచి విషయాల్ని ఒక నలుగురికి షేర్ చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయ్యో ఇది నాకు తెలిసింది కదా, నేను వేరే వాళ్ళకి ఎందుకు చెప్పాలి, వేరే వాళ్ళకి ఎందుకు సహాయం చేయాలి అని చెప్పి అనుకోరండి. నిజంగా వీళ్ళని గనక అర్థం చేసుకొని మనం ఫాలో అవ్వగలిగితే, వీళ్ళ వెనకాల గనక మనం ఇంట్లో ఇప్పుడు హస్బెండ్ వైఫ్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఒక టైంలో కాకపోయినా ఒక టైంలో అరుస్తూ ఉన్నారు, కోపడుతూ ఉన్నారు అని అంటే ఆ కోపంలో అరిచినప్పుడు మనకి బాధగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ కోపాన్ని అర్థం చేసుకొని కొంచెం ప్రేమగా, సరే అమ్మా నువ్వు ఇలా కోపడుతున్నావు, సరే నువ్వు చెప్పిందే కరెక్ట్ అయి ఉంటుంది. ఒకవేళ మీకు అర్థం కాలేదనుకోండి వాళ్ళు చెప్పింది, కానీ ఆ టైంలో మనం తగ్గడం అనేది చాలా మంచిది. తగ్గితే గనక నిజంగా భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి ఉండవండి. కానీ అలా హస్బెండ్ దొరకడం అనేది చాలా కష్టం ఈ సింహరాశిలో ఉన్న వాళ్ళకి. ఇంకా అండి 48 గంటల్లో వీళ్ళకి నిజంగా ఒక 3 పెద్ద శుభవార్తలు అనేవి ఈ సింహరాశి వాళ్ళు వినబోతున్నారనమాట. ఆ 3 పెద్ద శుభవార్తలు ఏంటి అని అంటే అండి, నిజంగా వాళ్ళు ఇన్ని రోజుల నుంచి ఏదైతే ఒక ఉద్యోగం గురించి ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే అండి ఒక గవర్నమెంట్ ఉద్యోగం కానివ్వండి, లేదంటే వాళ్ళు ఇష్టపడిన ఒక ఆఫీస్లో ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళు కానివ్వండి, నిజంగా ఆల్రెడీ నేను చేస్తున్నానక్క ఈ ఉద్యోగం కాకుండా నాకు పై స్థాయి ఇంకా ప్రమోషన్ కావాలి ఉన్న ఆఫీస్లోనే అనుకునే వాళ్ళు కానివ్వండి, ఎలాంటి ఉద్యోగమైనా సరే ఉద్యోగపరంగా ఎదురు చూసే ఎలాంటి విషయమైనా కూడా వాళ్ళకి సక్సెస్ అవుతుందండి. 48 గంటల్లో వాళ్ళు ఒక మంచి శుభవార్త అనేది వినబోతారనమాట. అలాంటి ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉంటూ ఉంటారు ఈ సింహరాశి వాళ్ళు. అంతేకాకుండా అండి సింహరాశి వాళ్ళు నిజంగా ఒక పని అనుకున్నారు అని అంటే అది ఖచ్చితంగా నెరవేరుస్తారండి. అది జాబ్ పరంగా కానివ్వండి, లేదంటే ఒక బిజినెస్ పరంగా కానివ్వండి, వాళ్ళు ఎలాంటి విషయాన్నైనా సరే ఒక టాలెంటెడ్గా నేను ఇది కంప్లీట్ చేయాలి అని ఒక ఇంట్రెస్ట్ అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎవరైనా సరే వీళ్ళని వచ్చేసి నువ్వు ఇది సాధించలేవు, ఇది చేయలేవు, ఇది నీ వల్ల కాదు అని అన్నారనుకోండి, అది వాళ్ళు అస్సలు వదిలిపెట్టరండి. ఇంకాస్త ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇది ఎలా వాళ్ళు అంటారు, ఇది నేను ఎలాగైనా సరే ఇది చేసి చూపిస్తాను, సాధించి చూపిస్తాను అన్న పట్టుదల అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వాళ్ళని ఎవరైనా సరే ఒక పొరపాటున ఒక మాట అన్నారనుకోండి, దాని గురించి సింహరాశి వాళ్ళు నిజంగా అది నెగిటివ్గానే తీసుకోరండి, అది వాళ్ళు పాజిటివ్గానే తీసుకుంటూ ఉంటారు. ఎందువల్లంటే వాళ్ళల్లో సాధించగలిగే గుణం అనేది ఉంటుంది, వాళ్ళకి నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇది నేను చేయగలను అనే నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా రెండవ శుభవార్త అండి. అంటే గొప్ప శుభవార్తల్లో రెండవ శుభవార్త అనమాట. అది ఏంటి అని అంటే, ఇంతవరకు ఎవరికైతే మ్యారేజ్ అవ్వలేదని బాధపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళండి. అంటే చాలా వరకు కూడా అక్క నాకు మ్యాచెస్ వస్తూ ఉన్నాయి, అవి వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయి అని చెప్పి బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి ఈ సెప్టెంబర్ 18 తర్వాత నుంచి ఎన్నో రాశులలో మంచి మంచి మార్పులు అనేవి వచ్చాయండి. అలాంటిది సింహరాశి వాళ్ళకి కూడా మంచి మార్పులు అనేవి ఉన్నాయి. అందువల్ల ఇంతవరకు ఎవరికైతే ఆ కళ్యాణ యోగం అనేది ఇంకా రాలేదో వాళ్ళకి ఖచ్చితంగా వస్తుందండి. ఒక మంచి శుభవార్త అంటే అండి, మీరు ఎవరి గురించి అయితే మ్యారేజ్ చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి శుభవార్తను కూడా మీరు వినగలుగుతారనమాట. ఇంకా మూడవ శుభవార్త ఏంటి అని అంటే అండి, వీళ్ళు నిజంగా వాళ్ళ హార్డ్ వర్క్ తగినట్టుగా ఒక గొప్ప స్థాయికి వస్తారండి. ఇప్పుడు చేసే ఉద్యోగం కానివ్వండి, ఇంకా బిజినెస్ కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళకి నిజంగా ఎగస్ట్రా క్వాలిఫికేషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా నేర్చుకోవాలి, ఇంకా కూడా తెలుసుకోవాలి, ఇది ఎలా చేస్తారు, ఇది ఎలా చేస్తున్నారు, అది ఎలా చేస్తున్నారు అని తెలుసుకోవాలన్న ఆలోచన అనేది కూడా వాళ్ళకు ఉంటుందండి. అందువల్ల అలాంటి ఒక విషయాలలో ఏదైతే కనుక కొత్తగా చేయాలి అని చెప్పి ముందడుగు వేస్తూ ఉన్నారో అవన్నీ కూడా సక్సెస్ అవుతాయండి. మనకి మధ్య మధ్యలో ఏవైనా సరే ఆటంకాలు వచ్చినా కూడా వెనకడుగు వేయకుండా, భయపడకుండా వెళ్ళగలిగే శక్తి అనేది ఈ సింహరాశి వాళ్ళకు ఉంటుంది. అందువల్ల ఇప్పుడు చేసే కొత్త పనుల్లో మీరు ఏదైనా సరే స్టార్ట్ చేయాలి, కొత్తగా నేను ఇది చేస్తే పర్వాలేదని అనుకున్నా సరే వాళ్ళు ఒక్కళ్ళే నిలబడైనా సరే చేస్తారండి. ఇప్పుడు వెనకాల ఇంకేదైనా సపోర్ట్ కావాలి, ఇది వాళ్ళు లేకపోతే నేను చేయలేను అన్న ఆలోచన అనేది అవసరం ఉండదు. ఇంకా ఎందుకు ఎవరూ లేనప్పుడు ఒంటరిగా వినాలి అని చెప్పి చెబుతున్నాము అని అంటే అండి, నిజంగా మన గురించి మనకు తెలుస్తుంది. సింహరాశి వాళ్ళే ఈ ఛానల్ని అంటే ఈ వీడియోని చూస్తూ ఉంటారు ఎక్కువగా. సింహరాశి వాళ్ళకి ఎవరికైతే కనిపిస్తుందో, వాళ్ళ ఇంట్లో ఎవరైనా సింహరాశి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలన్న ఆలోచనతో మనం చూస్తూ ఉంటాం. అలాంటి సమయంలో మనం విడిగా కూర్చొని విన్నామనుకోండి, అది మంచి అయినా సరే చెడైనా సరే మనం మన మైండ్కి తీసుకువెళ్ళగలిగే శక్తి అనేది మనకు ఉంటుందండి. ఎవరితో కూడా ఇది మంచి కానీ చెడు కానీ ఎవరితో కూడా షేర్ చేయాల్సిన అవసరం అనేది ఏమీ ఉండదు. మంచి మార్పు అనేది మనలో తీసుకొస్తుందండి. అందువల్ల ఏదైనా సరే పర్సనల్గా మన గురించి చెప్పేటప్పుడు మనం విడిగా కూర్చొని సింహరాశి గురించి చెప్తున్నారా, సరే ఈరోజు నేను ఎలాగైనా సరే ఇది వినాలి అని చెప్పి మనకు అనిపిస్తుందండి. అలాగా విన్నప్పుడు మనకి ఇంకాస్త ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది, ఓ మనకి ఇలా జరగబోతుంది సరే అయితే అని చెప్పి అని అనిపిస్తుందండి. అలాగే ఆధ్యాత్మికంగా ఎవరైతే కనుక ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో ఇంకా కూడా అంటే అండి, ఎవరైనా సరే దేవునికి సంబంధించినంత వరకు దాన ధర్మాలు కానీ అన్నదానాలు కానీ చేస్తూ ఉంటారు ఈ సింహరాశిలో ఉన్న వాళ్ళు. అలా చేస్తూ ఉన్న వాళ్ళు ఇంకా కూడా పై స్థాయికి వెళతారండి, పెద్ద పెద్ద సహాయాలు చేస్తారు. మీరు నిజంగా ఇలాగా ఎవరైతే కనుక ఫాలో అవుతూ ఉన్నారో ఆధ్యాత్మికంగా ఉండే వాళ్ళని ఇంకాస్త వాళ్ళు మోటివేట్ చేసే వాళ్ళలాగా ఉంటూ ఉంటారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ, అంటే ఇంకా సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళల్లో ఇంకా కూడా సాధించగలిగే గుణం అనేది ఉంది అని మీరు కూడా తెలియచేయండి వాళ్ళందరికీ కూడా. ఎవరైతే నిరుత్సాహపడుతూ ఉన్నారో వాళ్ళు నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదండి. అలా నిరుత్సాహపడినా కూడా ఒక్క సెకండేనండి వాళ్ళ మైండ్ అలా అనిపిస్తుంది, మళ్ళీ వెంటనే లేచి పైకి లేసి కూర్చుంటారనమాట వాళ్ళు. అంత కెపాసిటీ వాళ్ళకు ఉంటుందండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తానండి. ఇంకా అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. అలా చేసుకుంటేనే మన నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. సరేనండి, ఇంకా ఇది అండి మన వీడియో. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.